శ్రీకృష్ణదేవరాయల స్వర్ణయుగానికి చిహ్నంగా నిలిచిన చంద్రగిరి శివనామస్మరణతో మారుమోగింది. పోలీస్ క్వార్టర్స్ మైదానంలో ETV life, ETV Andhra Pradesh, ETV Telangana ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవానికి విశేష స్పందన లభించింది. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బోళా శంకరుడి కృపకు పాత్రులయ్యారు. కార్తీక దీప శోభలో ఉత్సాహంగా తరలివచ్చిన మహిళా లోకం సామూహికంగా దీపాలు వెలిగించి శివకేశవులను స్మరించారు.
చంద్రగిరి పోలీస్ క్వార్టర్స్ మైదానంలో ETV life, ETV Andhra Pradesh, ETV Telangana ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం కన్నుల పండువగా సాగింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ శ్రీ వెంకటేశ్వరుని నామస్మరణతో పాటు ఓం నమఃశివాయ అంటూ భక్తులు నినదించారు. వేద మంత్రాలు, పురాణ గాథలు, శివకేశవుల నామస్మరణల మధ్య మహిళలు కార్తీక దీపాలు వెలిగించారు. చంద్రగిరిలో కైలాసనాథుడికి పూజలు చేసి పునీతులు అయ్యారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ మైదానం మారుమోగింది. ETV కార్తీక దీపోత్సవానికి తితిదే ధర్మకర్తల మండలి chairman B R Naidu, Chandragiri M L A Pulivarthi Nani, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, టీటీడీ పాలక మండలి సభ్యుడు Bhanuprakash Reddy, S A P chairman Ravinaidu, Yadava corporation chairman Narasimha Yadav ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చంద్రగిరి వాసులకు సామూహిక కార్తీక దీపారాధన చేసుకునే అవకాశం కల్పించినందుకు ETVకి ప్రజాప్రతినిధులు, అధికారులు కృతజ్ఞతలు తెలిపారు.
ETV వారి సౌజన్యంతో కార్తీక దీపోత్సవం చేసింది. ఇటువంటి మంచి కార్యక్రమంలో ETV చేసేదానికి మేము ఎప్పుడు అండగా ఉంటాం. చంద్రగిరి నియోజక ప్రజలకు ఇంకా కూడా మీ ద్వారా కూడా భక్తి భావంతో ఇంకా కొంచెం మంచి జరిగేట్లు మీ ETV ద్వారా కూడా చేయాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి ETV వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చంద్రగిరిలో ఇలాంటి ఒక కార్యక్రమం మొట్టమొదటిసారిగా జరుగుతోంది ఇది. సో అందరూ కూడా ప్రతి పూజ చేసిన వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అండ్ వాళ్ళందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు, ఇంతటి మహోత్తర కార్యాన్ని ఈ చంద్రగిరిలో నిర్వర్తించినందుకు. అండ్ ఎవ్రీ ఇయర్ మనం ఇలా చేయాలని నేను ఆశిస్తున్నాను.
కార్తీక దీపోత్సవం సందర్భంగా మనము తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో మనము అన్ని లాంఛనాలతో ఇక్కడ కార్తీక దీపోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఈ కార్తీక దీపోత్సవం సందర్భంగా అందరికి కూడా మేలు చేకూరాలని కోరుకుంటూ.
ETV, ETV లైవ్, ఈనాడు వారి సౌజన్యంతో కొన్ని వేల మంది మహిళలు ఈ కార్తీక దీపోత్సవంలో పాల్గొనడం జరిగింది. దీపం జ్ఞానానికి చిహ్నం.
పంపుతాము, గండాలు విఘ్నాలు తొలగించు దేవా అని అందరూ మొక్కుకునేది పార్వతీ నందనుడైన విఘ్నేశ్వర
అలాంటి జ్ఞానం వారి కుటుంబంలో వారి బిడ్డలకి వారి వంశానికి అందేలా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామితో పాటు దామోదరుడు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
దీపోత్సవ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తుంది ETV యాజమాన్యానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. నిజంగా శివనామ స్మరణతో చంద్రగిరి మొత్తం నిండిపోయింది. ఈ రోజు ఇక్కడ మహిళలు నిజంగా స్వామి వారిని ఇక్కడి నుంచే పూజించామనే విధంగా ఈరోజు ETV వారు ఇంత అద్భుతంగా ఏర్పాటు చేశారు.
ఈ చంద్రగిరిలో మొట్టమొదటి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ETV యాజమాన్యం నిర్వహించినందుకు వాళ్ళకందరూ ETV యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరిన్ని కార్యక్రమాలు భక్తి భావాలు ఉట్టిపడే కార్యక్రమం ఇంకా మున్ముందు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాం.
ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా అభినందనీయం. చాలా చక్కగా కార్యక్రమం నిర్వర్తించారండి. కాబట్టి ఈ ఈనాడు వాళ్ళకి, ఈనాడు యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలు.
అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు, వేద పండితులు, ఋత్వికుల ప్రవచనాలు, పురాణ శ్రవణాల నడుమ శాస్త్రోక్తంగా కార్తీక దీపాలను వెలిగించి దేవదేవుణ్ణి ప్రార్థించారు. నగరవాసులందరూ ఒకచోట చేరి ఆ పరమశివుణ్ణి ఆరాధించడంతో ఆధ్యాత్మిక భావం కలిగించిందని మహిళలు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
చంద్రగిరి నియోజకవర్గంలో ఇది ఇటువంటి దీపోత్సవం జరగడం ఇదే ఫస్ట్ టైము. ETV యాజమాన్యం ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరిన్ని జరిపించాలని కోరుకుంటున్నాము.
మేము టీవీ చూసేటప్పుడు హైదరాబాద్ లో జరుగుతూ ఉంటుంది. మేము ఎప్పుడు ఇలా కూర్చొని అంత లాంగ్ వెళ్ళి చూడలేం కదా, అందువల్ల మేము ఇక్కడికి వచ్చి ఇది చూడడం వల్ల మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఇందులో పాల్గొనడానికి చాలా ఆనందంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాము. ఇది ఫస్ట్ టైం ఇలా జరగడము. మేము కూడా చాలా ఆనందిస్తాము. మా నియోజకవర్గంలో ఇలా పెట్టడం ఈ ప్రోగ్రామ్ గానీ అందరికీ ఆనందంగా ఉంది.
దీపోత్సవం చాలా బాగా జరిగింది, చాలా ఆనందంగా ఉంది. ఇదే ఫస్ట్ టైం నేను దీపాలు పెట్టడానికి వస్తున్నాను.
కార్తీక దీపోత్సవం ETV వారు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఎంతో ఘనంగా దీపోత్సవం అనేది చేసుకోవడం జరిగింది.
చంద్రగిరిలో ఎప్పుడు ఈ విధంగా ప్రోగ్రాం జరగలేదు. అలాంటిది ఇప్పుడు ఈ విధంగా పెట్టడం మాకు ఎంతో సంతోషం ఉంది. మా చంద్రగిరికి ఒక గుర్తింపు అనేది వచ్చింది.
నేను త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, చాలా బాగుంది. ఈ విధంగా ఇదే విధంగా మళ్ళా మళ్ళా చేయాలని కోరుకుంటున్నాను. చంద్రగిరిలో ఫస్ట్ టైం, ఇంతకు ముందు తిరుపతిలో జరిగింది. ఇది ఫస్ట్ టైం చాలా బాగుంది, చాలా బాగా చేశారు స్వామి.
చాలా చాలా బాగుంది. ఎంతో అదృష్టం చేసుకున్నాము. అందరికీ చెప్తా ఉన్నాము. చాలా thanks.
Karthika దీపోత్సవ ప్రాయోజితులకు M L A Nani, shop chairman Ravinaidu, Yadava corporation chairman Narasimha Yadav జ్ఞాపికలను అందజేశారు.